సిద్దిపేట పట్టణంలోని పారుపల్లి వీధిలో శివాలయం ముప్పై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గణపతి పూజ, స్వస్తి వాచనం, నంది అంకురార్పణ, మహన్యాస పూర్వక అభిషేకం, అగ్ని ప్రతిష్ఠ, స్థాపిత దేవత ఆరాధన పూజ, కుంకుమార్చన చేశారు.
వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాత్మానముపహ్వయతే. వరుణాయ నమః. పృథివీతత్వాత్మనే గంధం సమర్పయామి. ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. తోపహారం నివేదయామి. తం సర్వతత్వాత్మనే సర్వోపచారాన్ పరికల్పయామి. కలశే లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. సన్నిధిం కురు. ఆరాతే అగ్నిరస్వారాత్మరసురస్తు తే నివాతే త్వాధివర్షతు స్వస్తి మేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమః కృత్సతే రుద్రామాహినూతే జగతి వజ్రో నమస్తే అస్తు మామాహినూతేః. ఉద్గాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్రైవ సవనే సుచకుంససి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ. ఆయుష్యమగ్ర్యం పశుమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. పరశివశర్మణో నక్తే చతుస్సాగరపర్యంతం గోప్రాప్తం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సద్యోజాత వామదేవాఘోరతత్పురుషేశారవచ్చారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానందస్వరూపాయ సకల సురాసురమణిమకుటమణిగణరంజిత చరణారవిందయుగలాయ శ్రీరామేశ్వరనామధేయాయ వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ధ్రువత్రయారుషేయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన శర్మణో నత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ధ్రువత్రయారుషేయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవస్య త్రికూట శర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ధ్రువత్రయారుషేయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవంత శర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణై ధ్రువత్రయారుషేయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రాండకోటి బ్రహ్మాండ నాయకీ చతుర్దశ భువనాధీశ్వరీ తత్వస్వరూపిణీ సర్వలక్షణ సంపన్నాం.
సిద్దిపేట పట్టణానికి ఈశాన్య భాగంలో కొలువుదీరిన ప్రాచీనమైన పురాతన ఆలయం శివాలయం. ఇది సుమారు మూడు వందల పై సంవత్సరాల చిలుకు పైన అద్భుతమైనటువంటి శిలా శిల్ప సంపదల చేత అలరారుతూ ప్రాచీనమైన ఆలయం శైవక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది ప్రతి సంవత్సరం కూడా కళ్యాణోత్సవము, వార్షికోత్సవము, భక్తోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతుంటవి. అలాగే శివరాత్రికి శివరాత్రి ఉత్సవాలు మొదలైనటువంటి అనేక కార్యక్రమాలను నిర్వర్తించుకుంటూ అనేకమైనటువంటి యొక్క భక్తజనుల కోరిన కోరికలు ఇచ్చేటువంటి యొక్క గొప్ప మహిమాన్వితమైనటువంటి స్వామి పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి. కనుక పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి యొక్క వార్షికోత్సవ, బ్రహ్మోత్సవ, కళ్యాణోత్సవ కార్యక్రమాలు అతి వైభవోపేతంగా జరుగుతున్నవి. కనుక భక్తులైన వాళ్ళు కార్యక్రమంలో విచ్చేసి చక్కగా స్వామివారి యొక్క కృపకు పాత్రులై స్వామి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా. ముప్పై నాలుగవ ఇది భక్తోత్సవం. అంటే గతంలో చాలా బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు జరిగాయి, కానీ ఇది భక్తోత్సవంగా మా కార్యక్రమం నిర్వహించబడుతున్నది మా ద్వారా, ఇది నా ద్వారా అంటే ముప్పై నాలుగవ వార్షికోత్సవం కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఈ ప్రాచీన పురాతన శివాలయాన్ని సందర్శించి, ఎందుకంటే బ్రహ్మసూత్ర చిహ్న ప్రభాభాసితమైనటువంటి యొక్క ప్రాచీనమైనటువంటి లింగం ఈ పర్వతవర్ధనే సహిత రామేశ్వర స్వామి దేవాలయం. కనుక రండి, దర్శించండి, సేవించండి, తరించండి, స్వామివారి కృపకు పాత్రులు కాగలరని భక్తజనావళిని అందరినీ కూడా సాదరంగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!